గైస్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి సూర్యుడు ఉంటాడు కదా, ఉదయించే సూర్యుడిని చూసి చీకటి భయపడాలి, నిరంతరం శ్రమించే శ్రామికుని చూసి ఓటమి భయపడాలి. అంటే మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు అంటే దానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి దాని మీదే మీకు ఖచ్చితమైన కన్సిస్టెన్సీ ఉండి హార్డ్ వర్క్ చేసి రివిజన్ చేస్తే మీరు ఎగ్జామ్ రాయగలరు. మీరు రాసినప్పుడు పెన్నకు భయం వేయాలన్నమాట. మీ పేరు చెప్తే, అమ్మ బాబోయ్ ఈ పేరు ఏంట్రా బాబు వీడు ఎగ్జామ్ రాస్తున్నాడు, ఎలాగైనా పాస్ చెయ్యాలి అనేలా ఉండాలి తప్ప, మనం ఎందుకు చదువుతున్నాం, ఎలా చదువుతున్నాం, చదివితే మనకు ఉపయోగం ఏంటనుకుంటే మనం ఏం చేయలేం. మనం అనుకున్నది ఏం చెయ్యాలన్నా సరే మనం దానికోసమే ఇంకా మన జీవితం మొత్తం త్యాగం చెయ్యాలి. నేనైతే మట్టుకి ఇంటర్మీడియట్లో ఎగ్జామ్ రాసినప్పుడు క్వశ్చన్ పేపర్ చూడకుండా ఎగ్జామ్ రాశాను. అంత కాన్ఫిడెన్స్ నాకు ఎలా వస్తుంది? ప్రిపేర్ అయినప్పుడే, ఒక సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్నప్పుడే.